Hi friends, welcome to my channel MomRock BabyShark. మా పాపకైతే దసరా హాలిడేస్ అనేది ఇచ్చేశారు. ఇంకా మేము ఒక్క క్షణం కూడా చెన్నైలో ఉండము. ఈ హాలిడేస్ ఇవ్వడమే, మేము ఊరికి వెళ్తే వెళ్ళిపోతాము ఎప్పుడు కానీ. ఇంకా నేను వెళ్ళడానికి బ్యాగ్ అంతా ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా మాకు అక్కడ వెళ్ళిన తర్వాత దసరా హాలిడేస్ కదా, ఎలాగో మేము 2-3 ప్లేసెస్కి ప్లాన్ చేస్తున్నాము, టెంపుల్స్కి అలాగా. వాటి కోసం మంచి డ్రెస్సులు అవంతా ప్యాక్ చేసుకుంటున్నాం. యాక్చువల్గా మేము అంత బ్యాగ్ అనేది తీసుకోబోము, ఇంకా అక్కడికి వెళ్ళాలనేసి, ఇంకా బయటికి ప్లాన్ ఉందనేసి ఒక 2-3 మంచి డ్రెస్సుల వరకు తీసుకెళ్తున్నాను. మిగతావన్నీ నార్మల్ డ్రెస్సెస్ అంతా అక్కడే ఉంటాయి. నెక్స్ట్ ఈ బ్యాగ్లో వచ్చి స్నాక్స్, ఇంకా మా పాపకి మెడిసిన్స్, అలాగే ఒక స్పేర్గా ఒక డ్రెస్, ఏమన్నా వామిటింగ్ అలా ఏమన్నా చేసినా ఒక 2 కవర్స్, అలాగా బ్రష్, పేస్ట్ అలాంటివి దీంట్లో ప్యాక్ చేసుకుంటాను. ఇదైతే నేను పక్కనే పెట్టుకుంటాను, అది అవసరానికి కావాలా పైకి పెడితే ఎత్తుకోలేను అనేసి ఎప్పుడు కానీ. సో దీంట్లో ఎక్కువ మ్యాక్సిమం అవసరంగా ఉండే బస్సులో ఏమైనా అవసరంగా ఉండేటివి నేను ఎత్తి పెట్టుకుంటాను. ఇంకా నేను ఈసారి కొత్త ఒక ఐటెం అయితే లోపల పెట్టుకోబోతున్నాను నా బ్యాగ్లో. అదేంటంటే నా ట్రైపోడు ఎప్పుడూ తీసుకెళ్ళలేదు, ఫస్ట్ టైం దాన్ని నేను కొనిన తర్వాత ఊరికి వెళ్తున్నాను. దాన్ని కానీ నేను తీసుకుంటున్నాను. అక్కడ ఏమన్నా షూట్ చేయాలన్నా ఏమన్నా చేయాలన్నా అక్కడ ఏమన్నా లేదు కాబట్టి ఇక్కడ నుండే దాన్ని ప్యాక్ చేసుకెళ్తున్నాను. వాళ్ళు కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఎవరు చూడలేదు దాన్ని, వాళ్ళకి చూపిద్దామనేసి ఒకసారి ఇంకా దాన్ని కానీ ప్యాక్ చేసేసాను. ఇంకా అలాగా 2 బ్యాగులు అయితే రెడీ చేసేసి ముందు రోజే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చేసుకుంటే వెళ్ళే ముందు హడావిడి లేకుండా ప్రశాంతంగా వెళ్ళొచ్చు, అది మర్చిపోయాం ఇది మర్చిపోయాం అనేది లేకుండా. నెక్స్ట్ ఊరికి బయలుదేరే ముందు నేనైతే ఇల్లును మొత్తం బాగా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. ఈసారి మా హస్బెండ్ రాలేదు, సరే తన కోసం నైట్కి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసి ఇంట్లో ఎక్కడ అడ్డాలు లేకుండా నీట్గా సర్దేసి ఇల్లు బాగా చిమ్మేసి వచ్చాను. ఇంకా ఒక్కడే కాబట్టి అంతగా ఇల్లు చిమ్ముకోవడం అలాంటివి చేయలేరు కదా. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము బస్ స్టాండ్కి. ఇక్కడ మా ఆయన అయితే నేను వ్లాగ్ తీస్తున్నాను, కొంచెం స్లోగా పోతున్నాడు. బస్ అయితే ఎక్కేసాము, ఆంధ్ర బస్సు. ఇంక మా పాప బస్సు ఎక్కగానే స్నాక్స్ అయితే అడిగింది. నెక్స్ట్ తనకు యాపిల్ కట్ చేసుకొని వస్తే ఆ స్నాక్ బాక్స్ చేశాను. నెక్స్ట్ ఈసారి అయితే మా హస్బెండ్ రాలేదు, ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. నేను ఒక్కదాన్నే వెళ్ళడం ఆ ఎక్స్పీరియన్స్ అయితే నాకు అంతగా నచ్చలేదు. ఇంకా మా పాప కానీ చాలా విసిగిస్తూ ఉండింది, ఆడుకోవాలి ఆడుకోవాలనేసి. దాన్ని కొంచెం అలాగలా సతాయించి నిద్రపిచ్చేసాను. అలా ఒళ్ళో మా పాపకి బస్సు ఎక్కిన వెంటనే ఫస్ట్ మ్యాక్సిమం నిద్ర వస్తూ ఉంది. ఈరోజు మాత్రం ఎగ్జైట్మెంట్లో అస్సలు నిద్రపోలేదు, కానీ నేను సతాయించి నిద్రపిచ్చేసాను మా పాపని. అలా 3 అవర్స్ నా చేతిలోనే పడుకుంది. దాంతోపాటు వర్షం కూడా లైట్ లైట్గా అక్కడక్కడ పడతా ఉన్నింది. ఇంకా మేమైతే ఇక్కడ స్నాక్స్ కానీ ఆపారు. ఇది వచ్చి సూళ్లూరుపేట. ఇక్కడ నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి 30 కిలోమీటర్స్ Journey. సో ఇంకా కరెక్ట్గా బస్సు ఆగేటప్పటికి మా పాప ఊరు వచ్చేసింది ఏమని పైకి లేసేసింది. మళ్ళీ లేదు పాప అని అంటే, నేను ఇచ్చిన క్లూ ప్రకారం మా ఊరు ఏదో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మా ఊరికైతే వచ్చేసాము. ఇంకా బస్ స్టాండ్కి మా అన్న వచ్చి మమ్మల్ని వచ్చి పికప్ చేసుకున్నాడు. ఇంకా మేమైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలా హ్యాపీ అండ్ ఎక్సైట్మెంట్తో ఉన్నాము. ఆల్మోస్ట్ 1.5 మంత్ తర్వాత మళ్ళీ మా ఇంటికి అయితే వస్తున్నాము. ఇంకా ఇక్కడే ఒక 10 డేస్ ఉండేసి మళ్ళీ మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుండి మేము డైరెక్ట్గా చెన్నైకి వెళ్ళిపోతాము. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా వ్లాగ్స్ అన్నీ తీసి మీకు అప్లోడ్ చేస్తాను. మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.